అందరికీ నమస్కారం అండి. మామూలుగా మన రామ్మోహన్ నాయుడికి ఆంధ్ర, తెలంగాణ కాకుండా ఓవరాల్గా మన భారతదేశంలోనే మంచి పేరు ఉంది. ఎందుకంటే రాజకీయంలోనే ఆయన అనర్గళంగా మాట్లాడుతూ ఎదుటి మనిషికి సమాధానం చాలా స్పష్టంగా చెప్తాడనమాట. అటువంటి వ్యక్తి రామ్మోహన్ నాయుడు గారు. ఎర్రన్నాయుడు గారు ఆ విధంగా ఆయన్ని పెంచుకుంటూ వచ్చారు. ఆయన ఢిల్లీలోనే చదువుకున్నారు. తన యొక్క స్టడీ మొత్తం కూడా ఢిల్లీలో జరిగింది. దాని మీద ఆయనకి హిందీ మీద కూడా చాలా ఎక్కువ పట్టు ఉంటుందన్నమాట. హిందీ కూడా చాలా బాగా మాట్లాడతారు ఆయన. అటువంటి వ్యక్తి ఈరోజు పెద్ద గండంలో పడ్డాడు. ప్రధాని మోడీ గారు కూడా ఆయనకి ఫోన్ చేసి చాలా మాటలు మాట్లాడినట్టుగా తెలిసింది. అయితే రామ్మోహన్ నాయుడు గారు ఈ గండం నుంచి ఎలా బయటపడతాడు? అసలు గండం ఏంటి? ఇండిగో చేసిన పని వల్లే కదా ఈరోజు రామ్మోహన్ నాయుడుకి అంత గండం వచ్చింది. సో ఇండిగో ఫస్ట్ ఏం చేసింది? ఫస్ట్ ఇండిగో సంస్థ ఏదైతే ఎఫ్డిటిఎల్ ఉందో దానికైతే ఇంటిమేషన్ ఇచ్చింది. ఎఫ్డిటిఎల్ అంటే ఇండిగోలోని ఎవరైతే పైలట్స్ ఉంటారో ఆ పైలట్స్ అందరూ.